9 హెల్త్కు స్వాగతం. Pan America Health Organization type 2 diabetes ఉన్న రోగులకు ఆన్లైన్ కోర్సులను ప్రారంభించింది. దీనికి గాను 112 మిలియన్ పెద్దలకు ఈ యొక్క డయాబెటిక్ మీద ఒక మంచి అవగాహనను ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. అమెరికాలో పిల్లలకు ఊఫింగ్ కాఫ్ కేసులు భారీగా పెరిగాయని తెలిసింది. 3500కు పైగా కేసులు నమోదైనట్లు ఆరోగ్య శాఖ హెచ్చరించింది. భారతదేశంలో నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగులు ఆందోళనకు దిగారు. ప్రభుత్వం 7 రోజుల్లో చర్యలు తీసుకోవాలని అల్టిమేటం ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్సలకు ఒకే విధమైన రేట్లు పెట్టేలా చట్ట ప్రకారం చేయాలన్నది తెలంగాణ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో శిశు మరణాలను తగ్గించే విధంగా ఉచిత బేబీ కిట్ పథకాన్ని మళ్లీ ప్రారంభించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.